ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
శ్రీ సద్గురుభ్యో నమః. ఈ మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చి నా తలరాతని మార్చి నన్ను ఒక యోగా బోధకుడిగా తీర్చిదిద్దిన మా గురువుగారు శ్రీ నిర్భయానంద మోహన స్వామి గురువు గారి పాదపద్మములకు ప్రణామములు. ఈరోజు ఈ నాలుగవ సభ షోడశి సభ. షోడశి సభ అంటే పదహారు. ఈరోజు మనకు సభాధ్యక్షులు చాలా చక్కగా ఈ పాంప్లెట్లు ఇచ్చిన విధంగా మొదటి నుంచి ఇచ్చిన అంశాల్ని వరుస క్రమంలో మనకు తెలియపరుస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాకు ఇచ్చిన అంశము అష్టాంగ యోగాలు. మనకి పొద్దున లేస్తానే మనము ఇంటిని శుభ్రం చేసుకుంటాం. శ్రీమూర్తులు అందరూ చక్కగా ఇంటిని శుభ్రం చేసుకుంటారు, చక్కగా స్నానం చేస్తారు అందరూ, వంటిని శుభ్రం చేసుకుంటాం. అలాగే ఒక రైతు ఉంటే తన పొలాన్ని పంట పండించాలంటే ఆ పొలాన్ని శుభ్రంగా చేసుకొని పదును చేసుకొని విత్తనాల్ని వేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఒక గురువు దగ్గరికి శిష్యుడు వెళ్ళినప్పుడు మనమంతా కూడా ఇవన్నీ శుభ్రం చేసుకుంటున్నాము. మరి ప్రతిరోజు మనం ఇంటిని శుభ్రం చేసుకుంటున్నాం, వంట చేయాలంటే పాత్రలు శుభ్రం చేసుకుంటున్నాం. శుభ్రం చేసుకోకపోతే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలుసు, ఆ వంట ఎలా ఉంటుందో, ఆ ఇల్లు ఎలా ఉంటుందో. కానీ మనం రోజు మన మనస్సును శుభ్రం చేసుకుంటున్నామా? అది మనము ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన విషయం.
కాబట్టి మనకి ఆత్మశుద్ధి లేని ఆచారమదేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ PUJలేలయ, విశ్వధాభిరామ వినురవేమ అని వేమగారు చెప్పారు. చిత్తాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ ఈ మనకు ఈ యోగా అనేది యోగ చిత్తవృత్తి నిరోధ. కాబట్టి యోగా మనకి ఏం చేస్తుందంటే మన చిత్తాన్ని పరిపర భ్రమంగా తిరగకుండా దాన్ని కంట్రోల్ చేస్తుంది. అటువంటి యోగా ముఖ్యంగా మనకి పతాంజలి మనకు అష్టాంగ యోగాలను ఇచ్చారు. ఈ అష్టాంగ యోగాల్లో కూడా మనకు పదహారు వస్తుంది. ఎట్లా పదహారు వస్తుంది అంటే మనకు దీంట్లో అష్టాంగంలో యమము, నియమము. యమము అంటే మనకు సంఘముతో పొద్దున లేచినప్పటి నుంచి సాయంకాలం కూడా మన సంఘంతో తిరగాలి. సంఘం అంటే ప్రజలు అందరితో, వాళ్ళతో ఎలా మనం మెలగాలి, సంఘంలో మనం ఎలా మెలగాలి అనే విషయాన్ని ఈ యమం అనేది తెలియపరుస్తుంది. దాంట్లో ముఖ్యంగా మనకు ఐదు అంశాలు ఉన్నాయి. అదేవిధంగా నియమము. నియమము అంటే మనం ప్రతిరోజు మనం సొంతంగా మనకు మనంగా పాటించాల్సినవి ఐదు ఉంటాయి. అవి ఐదు ఐదు పదైనాయి. తర్వాత ఈ ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, ధ్యారణ, సమాధి, అవి ఒక మనకు ఆరున్నాయి. కాబట్టి ఆరు పది పదహైదు అవుతాయి. కాబట్టి ముందు గురువు గారు శిష్యునికి BHODHA చేయాలంటే ఏం చేయాలా? శిష్యుని మనసును శుభ్రం చేయాలి. దీనికి మనకు కందార్థంలో చెప్పారు. శిష్య గురు శిష్య అన్యోన్య దర్శనంలో మొదల చలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతు పయన్ తొలగెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. ఇక్కడ చంచల బుద్ధి దీన్ని మాని ఉంటేనే నీకు నేను చెబుతాను అని ఇక్కడ మనకి తెలియజేశారు. ఆ చంచల బుద్ధిని స్టార్టింగ్లో ఈ అష్టాంగ యోగాలు పాటించడం వలన మనకు మనసు శుభ్రం అవుతుంది. దాని ద్వారా గురు BHODHA మనకి నిలుస్తుంది. ఈ దీంట్లో మనకు ఈ అష్టాంగ యోగాలు సంబంధించి మనకు మనకు బ్రహ్మానందరెడ్డి సార్ మనకు గురువు స్వామి గారు ఒక గ్రంథాన్ని మనకి ఇచ్చారు. దాంట్లో భద్రాద్రిరామ శతకంలో యమము నియమాసనములు ప్రాణాయామముల ప్రత్యాహార మంచిదముగా ధ్యాన ధారణ సమధ్యష్టాంగ యోగ మంత్రయోగం లయహట యోగములు రాజయోగము తారకము సాంఖ్యమనస్కములు ముద్రలు లక్ష్య సాధనములు పరతత్వమస్యాది వాక్యముల్ జీవేశ్వరైక సంధానము రాజితముగా శిష్యునకు తెలిపి గురుమూర్తి స్థిరముగాను పూర్ణభావంబు బోధించబుదులు మెచ్చ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహరాజ సంరక్షితాహ్వా. ఇది మనకు ఆ గ్రంథంలో నేను చదివి నేర్చుకున్నాను. గురువుగారి గ్రంథంలో నుంచి చాలా విషయాలు మేము నేర్చుకున్నాము. మా గురువుగారు మాకందరికీ కూడా ఈ బ్రహ్మానంద రెడ్డి గురువు గారు రాసిన గ్రంథాలన్నీ ఉచితంగా మాకు సరఫరా చేసి ఇలా ఇలాంటి విషయాలు చాలా విషయాలు దాంట్లో క్రమం తప్పకుండా సాంగోపాంగంగా మేము దాన్ని ప్రాక్టీస్ చేసే అవకాశాన్ని మాకు గురువుగారు కల్పించారు. దీంట్లో మనకి ఇంకా తీసుకున్నట్లయితే ఈ యమము అన్నట్లయితే దాంట్లో ఫస్ట్ది అహింస. అహింస అంటే హింస చేయకూడదు, హింస ఎవరిని కూడా చేయనీయకూడదు. కాబట్టి హింస చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి మనకు ఉండాలంటే హింస చేయకుండా ఉండాలి. మన గాంధీ మహాదేవుడు అహింస బోధను, అహింస ద్వారానే మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టాడు. కాబట్టి అది మనకు ఎప్పుడు కూడా మనము హింస అంటే ఏమంటే ఏదో చంపడము అది కాదు. ఒక మాట ద్వారా కూడా, ఒక సైగ ద్వారా కూడా, మన యొక్క హావభావాల ద్వారా కూడా ఇంకొక వ్యక్తి మనస్సును నొప్పించకుండా ఉండేది మనకి అహింస అనబడుతుంది. ఆ విధంగా మనం చేసినప్పుడు మనకి ఎవరో శత్రువులు ఉండరు, ఏ బాధ ఉండదు. కాబట్టి దాన్ని మనము తెలుసుకోవాలి. అదేవిధంగా మనకి రెండవది వచ్చేసి సత్యం. ఇది మనకు దీని గురించి మనము చరిత్ర చూసినట్లయితే అందరూ భలే సత్య హరిశ్చంద్రుడు రా నువ్వు అంటారు. సత్య హరిశ్చంద్రుడు అంటే ఇది యొక్క భౌతికంగా ఆ యొక్క ఏదైతే మనం చెప్తామో, మన మాట ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మన ప్రవర్తన ఉండాలి అని. అంటే మనకు త్రికరణ శుద్ధిగా మన మనసులో ఏమనుకుంటామో దాన్నే మనం వాక్కుగా మాట్లాడాలి, వాక్కుగా మాట్లాడిన దాన్ని ఆ పనిని మనం చేయాలి. కాబట్టి అది మనకు ఆ యొక్క సత్యము అని భౌతికంగా కనబడుతుంది. అయితే మనకి ఇక్కడ అచలంలో తీసుకున్నట్లయితే సత్యం అంటే సత్యం అంటే మనకి ఏది సర్వకాలాల్లో మనకు ఉండేది ఏది, అది సత్యం. అదే మనకి అచలము అంటాం మనం దాన్ని. సత్యమగు బట్ట బయలు అసత్యం బగు ఎరుక నరిగి సత్కృప సత్ సత్కృప చే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వాణితోటి సాటేవారన్నా. అక్కడ మనకు ఆ విధంగా సత్యాన్ని గురించి చెప్పారు. ఇక మనకి దీంట్లో ఇంకోటి మూడవది ఆస్తేయం. ఆస్తేయం అంటే ఏది కూడా దొంగతనం చేయకూడదు మనం, ఏది కూడా స్వార్థంగా ఆ యొక్క దొంగతన ఆలోచన అనేది మనలో ఉండకూడదు. అది ఆశయం. అంటే ఇప్పుడు మూడు గుణాలు ఇవి వచ్చాయి, ఇవి మనకు ఎప్పుడు ఉండాల్సినవే. అదేవిధంగా అపరిగ్రహం తర్వాతది. ఈ అపరిగ్రహం అంటే మనకి ఎవరికైనా ఎవరి వస్తువులైనా మనం తీసుకోవడం కానీ మనం ఇవ్వడం కానీ జరిగినప్పుడు ఆ యొక్క తీసుకునే వ్యక్తి దానికి అర్హుడా కాదా, లేదా మన ఇతరులకు తీసుకున్నప్పుడు మనం దానికి అర్హుడా కాదా. ఆల్రెడీ మనం తీసుకునేస్తాం. ఈ జన్మ అనేది మానవ జన్మ మనకి ఇచ్చేసినారు, ఆ గురువులు మనకి ఇచ్చారు, అది గురువులది. అది ఎప్పుడైనా మనం తిరిగి గురువు గారికి మనం సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు అపరిగ్రహం అంటాం. బ్రహ్మచర్యం ఐదవది. బ్రహ్మచర్యం అంటే ఏమంటే పెళ్లి చేసుకోకుండా ఉండడము లేదా ఇంకోటి కాదు. బ్రహ్మచర్యం అంటే నిత్యము బ్రహ్మమునందు చరించడమే బ్రహ్మచర్యం. అంటే నీ మనస్సును ఆత్మలో ఎప్పుడు లయం చేయడమే బ్రహ్మము అని మనం చెప్పినాం. ఇక నియమం, ఈ నియమాలు అనేది ఏంటంటే
క్లుప్తంగా చెప్పి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది.
నియమాలు ఐదు మనం సొంతంగా మన శరీరానికి మనకు మనంగా తీసుకోవాల్సినవి. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం ఇవి. తర్వాత వచ్చేసి మనకు ధ్యానం. ఏమి ధ్యానం చేయాలి? మనకందరికీ గురువుగారు మంత్రం ఇచ్చారు, ఆ మంత్రాన్ని మనం ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉండాలి. ధారణ అంటే మీ BHODHA ఇచ్చారు, ఆ బోధని మనం మర్చిపోకూడదు, అలాగే నిలబెట్టుకోవాలి. ఆ బోధన పర్మనెంట్ గా మన మనసులో ఉంచుకోవాలనే ధారణ అంటాం మనం. ఇంకా సమాధి అంటే మనకి ఇంతవరకు గురువుగారు చెప్పారు, అందరినీ సమాన దృష్టి చూడాలని. కాబట్టి సమానంగా ఉండేదే సమాధి. జై గురువు. ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి పాదాభివందనములు.
ఈ పేపర్ ఇవ్వండి. మన లెక్చరర్ రమణ స్వామి గారు అలా గురుభక్తి ఉండాలి. గురువు నా రాతను రాశాడు, నా స్వరూపాన్ని నాకు తెలియజేసి సర్వవ్యాపకమైన పరిపూర్ణాన్ని దర్శింపజేసి రాతలేని స్థితి, బ్రహ్మ రాసిన రాతను తుడిపే స్థితి కల్పించాడని కృతజ్ఞతగా గురువును స్మరిస్తూ, ఆ తరువాత అష్టాంగ యోగాలు పతంజలి పశుపక్షాదులకు క్రిమికీటకాలు ధర్మం తప్పవు, అవి వాటికి ఏ BHODHA అవసరం లేదు, ఖచ్చితంగా జీవిస్తాయి. మానవుడే అనేక రకాల అధర్మాలతో, అన్యాయాలతో, హింసాత్మకమైన ప్రవృత్తులతో, కపటాలతో, మోసాలతో జీవించి స్వచ్ఛత నుంచి బయటపడతాడనే సుసంకల్పముతో మానవుడు ఆ స్వామి చెప్పినట్లు శుభ్రంగా నిర్మలంగా ఉండాలనే భావనతో ఈ అష్టాంగ యోగాలను తయారు చేసి మనకి ఇచ్చారు. ఇది అద్భుతమైన సంపద. యమం అంటే జీవితం అంతా పాటించేటివి. ఏం జీవితం అంతా పాటించాలి? చూడు, ఈ అద్భుతమైన మాటలను మనం పాటిస్తే సృష్టిలో ఎంతో గౌరవ స్థానములో, నిర్మల స్థానములో, ఆదర్శ స్థానములో జీవించవచ్చు. బ్రహ్మచర్యము, సత్యము, అహింస, ఆస్తేయము, అపరిగ్రహము, ఇవి ఖచ్చితంగా పాటించాలి. నియమం అంటే రోజు పాటించేటివి. శౌచము, మనస్సు సంతోషంగా శుభ్రంగా శరీరానికి స్నానం చేస్తే ఎట్లుంటుందో మనసు కూడా ఎప్పుడూ అలా ఉండాలి. రెండవది సంతోషము. మనిషి కోపాన్ని, ఈర్ష్య డంబాలను ఆవాహన చేసుకోకూడదు. నేను ఇప్పుడు ఆడ కోపం కొంచెం ఆవాహన చేసుకున్నాను. గంట లేట్ సభ అంటే అందరినీ పిలిపించాము, వీళ్ళందరితో నేను మాట పడాల్సి వస్తుందని మోహన్ రెడ్డి స్వామికి ఇంగిత జ్ఞానం ఉందా లేదా నాయన? నేను నా జీవితం దీనికే అర్పించాను. నిజం అనుకోండి, అబద్ధం అనుకోండి. ఈ బోధలేకి వచ్చి ఇద్దరి భార్యలను పోగొట్టుకున్నాను. బ్యాంక్ బ్యాలెన్స్ రూపాయి లేదు, ఒక గ్రామ్ బంగారు లేదు. నా పిల్లలతో ఒక నిమిషం కూడా టైం స్పెండ్ చేయలేను. బుక్కులు రాసేకి, BHODHA చెప్పేకి, పూజలకు ఆయనకి నిన్న సాయంత్రమే వస్తానని మాట ఇచ్చాను. వాళ్ళు జేబీలో ఉంది, కారు బుక్ చేశారు, మా సభకు రానే రావాల, మాట పోతుంది. నేను మోహన్ రెడ్డి ఎంతో ఆత్మీయులమయ్యా, నా కుటుంబ గురువు అంటాడు ఆయన, నా మాట పోతాదంటే స్వామి మళ్ళీ నిన్ను కారులో వదులుతామని నిన్న వాళ్ళు విశాఖపట్నంలో కారులో వదిలిపెట్టి ట్రైన్ తత్కాల్లో బుక్ చేసి పంపించారు. రావాలని నా కోరికే. వాళ్ళు అక్కడంతా పాంప్లెట్స్ కొట్టించి స్వామి వస్తాడు వస్తాడు అంటే ఎదురు చూసుకొని ఉన్నారు. నేనేం చేస్తున్నాను, నా జీవితమే దీనికి అర్పించాను. ఒక లవర్ను కూడా పోగొట్టుకున్నా. వేస్ట్ నువ్వు, నాకు టైమే స్పెండ్ చేయవు, నాతో మాట్లాడవు అని అలిగి వెళ్ళిపోయింది ఆ పాప కూడా. ఏకాకిగా ఉన్నా ఇప్పుడు నేను. సీనా సార్ నువ్వు నోరు తెరిచి వినొద్దు, అన్ని పోగొట్టుకుంటున్నా జీవితంలో. మోహన్ రెడ్డి బంధుత్వం కూడా పోగొట్టుకున్నా ఈరోజు, మాట తప్పినాడు గురువు అని. ఈ విధంగా శౌచము, సంతోషము రోజు ఉండాల్సిండేది. మౌనము, గురువాక్యం పైన తపస్సు చేయాలి. ఊరికైనా రాదు ఈ BHODHA. నేను చిన్నప్పటి నుంచి తపస్సు చేశాను ఈ బోధకు. సాయిబాబా స్వామి దగ్గరికి పోయాను, చిన్మయ మిషన్ లేకపోయాను, సుబ్బరాయుడు స్వామి దగ్గర పన్నెండు సంవత్సరాలు ఆయన పాదసేవ చేసి BHODHA విన్నాను.
ఇట్లా శ్రద్ధ ఉండాలా. ఈశ్వర ప్రణిధానం, ఈ సృష్టి అంతా గురుస్వరూపం అని భావించాలి. మన శరీర ఇంద్రియాలన్నీ దీనికే చేసి ఆసనము శ్రద్ధగా ఇప్పుడు మన మనస్సును ప్రపంచ విషయాలు లేకపోకుండా ఆసనం వేసుకొని ఈ బోధలోనే కూర్చోబెట్టాలి. మనసిచ్చి వినుడి అంటాడు కృష్ణ ప్రభువులు. నీ డబ్బు వద్దు, నీ భోగభాగ్యాలు వద్దు నాయనా, నాకు మనసు ఇవ్వు అంటాడు. ఈ యోగా ధార్మిక కుటుంబ సభ్యులు ఎంతో పుణ్యపురుషులు, మంచి గురువు దొరికాడు, ఇవన్నీ నేర్పిస్తున్నాడు. యోగాసనాలు, యోగ సిద్ధిని కల్పిస్తున్నాడు. అట్లా భౌతిక ఆసనాలు, ఇట్లా ఈ ఆసనాలు, ప్రాణాయామము చేయాలి. గాలిని పీల్చుకొని అట్లే పెట్టి వదిలేది కాదు ప్రాణాయామము. గురువు చెప్పే బోధను బాగా శ్రద్ధగా వినడమే పూరకము. అందులో ఉండే మంచి విషయాలను అట్లే పెట్టుకోవడమే కుంభకము. ఉండే అజ్ఞానాన్ని వదిలిపెట్టడమే రేచకము. ఆ తరువాత ప్రత్యాహారము, మనసు సాలింగ ప్రపంచ ఆహారం అంతా తిన్నాము, ఇది ఇంక నాకు వద్దని బోధాహారం తినాలి. ఇప్పుడు మనము ఆయన సభలు పెట్టాడు, ఎందుకు పెట్టాడు? రెండు రోజులు డబ్బులు ఎక్కువై పెట్టాడా, లేకపోతే కీర్తి ప్రతిష్టలకు పెట్టాడా? ఆయనకు అన్నీ తెలుసు. మనందరం కూడా ఈ బోధ తెలుసుకొని తరించాలని విశ్వమానవ కళ్యాణం కోరాడు. విశ్వజనులందరూ బాగుండాలని యేసు తన ప్రాణం పోగొట్టుకున్నాడు. విశ్వజనులు సుఖంగా ఏ కులభేదాలు లేకుండా ఉండాలని ప్రవక్త ఎన్నో కష్టాలు పడ్డాడు. వివేకానందుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలకే నలభై ఏడు జబ్బులతో మరణించాడు, లోకం బాగుండాలని. ఈ మోహన్ రెడ్డి స్వామి లోకం బాగుండాలని సభలు పెట్టాడు. భవిష్యత్తులో ఆయనకి ఎన్ని జబ్బులు వస్తాయో చెప్పలేము. ఎందుకంటే ఈ మూడు రోజులు, ఈ రెండు రోజులు సభలు పెట్టాలంటే రెండు నెలలు నిద్ర లేదు. నిన్న నాలుగు నలభైకే ఫోన్ చేశాడు, ఈ రోజు నాకు నాలుగు నలభైకే ఫోన్ చేశాడంటే భార్య పిల్లల పైన చెత్త వేసేసి మనం ఈ బోధ తెలుసుకొని తరించాలని వాళ్ళు ఎంత కష్టపడ్డాడో శివరామ దీక్షితులు కృష్ణ ప్రభువులు ఆయన అంత కష్టపడుతున్నాడు. ఆయన ఫలితం ఫలించాలి అంటే మనం ఈ బోధ శ్రద్ధగా విని ఈ దీంట్లోనే కూర్చొని ఇంటికి పోయినా ఇదే ఆలోచన చేస్తూ మాంసపిండంగా ఉండకుండా మంత్రపిండంగా ఉండి ఇదే ధ్యానము చేయాలి. ఎక్కువ దేన్ని ధ్యానము చేస్తే అది ధారణగా ఉండిపోతుంది. ధారణగా ఉండేది అదే హృదయాంతరాల్లో ఫలిస్తుంది. అదే సమాధి అనే సిద్ధి పొందుతాం. గృహస్థాశ్రమంలో ఉంటూ మనం గురువును చేరి తీరిక సమయాల్లో ఈ బోధ వింటే సృష్టిలో సన్యాసులు, పరమయోగులు, పరమహంసలు పొందలేని స్థితిని పొందుతాం. అలా పొందాలని అదే మోహన్ రెడ్డి స్వామి సంకల్పము. అది బాగా స్ప్రెడ్ కావాలని నేను ఆయన కొట్లాడుకుంటా ఉంటాం అప్పుడప్పుడు. ఏం భూములకు కొట్లాడుకుంటామా, మేమేమన్నా డబ్బులు కొట్లాడుకుంటామా? ఆయన బాగుండాలని నేను, నేను బాగుండాలని ఆయన, మళ్ళా మర్చిపోయి ఇద్దరం ఒకటైపోతాం. అట్లా మీరు కూడా మీ అత్తలతో మామలతో పోట్లాడిన అప్పుడప్పుడు ఏకకాలంలోనే ఒకటైపోవాలి. నిజమా అబద్ధమా మోహన్ రెడ్డి స్వామి? ఇప్పుడు ఎవరిదమ్మా సబ్జెక్ట్ కళావతమ్మ సాంఖ్యం వచ్చి ఆరు నిమిషాల్లో చెప్తారు. సరే, నిన్న ఇంక బాధ పెట్టను.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.